Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం వచ్చేసి ఇష్టపడే వాళ్ళ కోసము కలవటం కోసం కొన్ని పరిహారాలు అనేవి చెప్పుకుంటున్నాం. అయితే కొంతమందికి రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది, కొంతమందికి ఏంటి కొంచెం లేట్ అవుతుంది. అక్క మేము చేస్తున్నాం, అక్క పరిహారాలు చేస్తున్నాం, కానీ వాళ్ళు మాకు ఫోన్ చేయటం లేదు, మాతో మాట్లాడట్లేదు, ఇన్ని చేసినా కూడా మాతో మాట్లాడట్లేదు అని చెప్పేసేసి కొంతమంది ఏంటి బాధపడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఎందుకంటే ఎన్ని చేసినా కూడా మనం ఏంటంటే సిన్సియర్గా లవ్ చేస్తున్నప్పుడు ఆ లవ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఆ బాధ అనేది బాగా గట్టిగా ఉంటుందన్నమాట. మరి అవతల వాళ్ళు ఎందుకు అట్లా ఏడిపిస్తారో మరి తెలియదు. ఫస్ట్లోనే అసలు లేదు, ఇష్టం లేదు అని చెప్పేసేస్తే ఈ బాధలు ఉండవు కదా. వాళ్ళకంటే మనసు లేని మనుషులు కాటన వాళ్ళు బాగానే ఉంటారు, కానీ ఇక్కడ ప్రేమించిన వాళ్ళు ఏంటి ఇటు సైడ్న వీళ్ళు అల్లాడిపోతూ ఉంటారు. అసలు వీళ్ళు ఒక మనిషి ఉన్నారే, వాళ్ళతో అంతకు ముందర మనం ట్రావెల్ చేసామే అన్నది కూడా మర్చిపోయి ఎంత హ్యాపీగా ఎంత ప్రశాంతంగా వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు. కానీ అలాంటి వాళ్ళకి చెప్పు తీసుకొని కొట్టినట్టుగా మీరు కూడా గట్టిగా ఉండి చూపించవచ్చుగా. కాకపోతే ఏంటంటే ఉండలేరు. అది కూడా ఉండమని అంటం కూడా మనకు కరెక్ట్ కాదు. అది ఎందుకంటే పడే వాళ్ళకి తెలిసిద్ది కాబట్టి ఆ బాధ. కాబట్టి మీరేం చేస్తారంటే ఇక ఎందుకంటే మరి ఫోన్స్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అంటున్నారు, మరి మెసేజ్లు చేస్తే చూస్తల్లా, వెళ్ళి మాట్లాడే ప్రయత్నం ఏమన్నా చేయొచ్చు అంటే మరి వాళ్ళకి దగ్గరలో ఉంటే ఓకే మాట్లాడొచ్చు, మరి దగ్గరలో దూరాన ఉంటే మరి కుదరదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మరి ఇలాంటి రెమెడీస్ అనేవి మనం కొన్ని కొన్ని చేసుకుంటా ఉంటే మనకు రిజల్ట్, ఎందుకంటే ఒకదానికి కాకపోతే ఒకదానికన్నా, ఒకదానికి కాకపోతే ఒకదానికన్నా రిజల్ట్ వచ్చిద్దేమోనని చెప్పి ఆశ. ఎందుకంటే పరిహారాలు అనేవి ఏవి తప్పు కాదు. ఈ పరిహారాలు వచ్చేటప్పటికి చాలా పరిహారాలు ఉన్నాయి, లక్షల పరిహారాలు ఉన్నాయి. ఈ పరిహారాలు అనేవి ఎప్పుడైనా సరే మనం మంచి వాటికి మాత్రమే ఉపయోగించాలి, చెడుకు ఉపయోగించకూడదు. చెడుకు ఉపయోగిస్తే అవి మనకే తేడా పడతాయి. అలాగా మనం సిన్సియర్గా ఒకళ్ళని ఇష్టపడుతున్నాం, అది అమ్మాయినైనా సరే అబ్బాయినైనా సరే ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళు పట్టించుకోనప్పుడు ఏంటంటే అది ఒక్కొక్క పరిహారం ఏంటంటే ఒక్కొక్కరికి బాగా సెట్ అయ్యిద్ది. అది వాళ్ళ పేరు మీద కానీ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం తొందరగా సెట్ అయ్యి రిజల్ట్ అనేది వాళ్ళకు తొందరగా వచ్చిద్ది. కొంతమందికి ఏంటంటే కొన్ని సెట్ అవ్వవు, అంత మాత్రాన పరిహారం అనేది తప్పు కాదు. అదొక్కటి మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మీరు ఏది చేసినా కూడా నమ్మకంతో అయిద్ది అని చేయండి. ఎందుకంటే ఏది చేస్తే మనకి వచ్చిద్దో రిజల్ట్ వచ్చిద్దో మనకు తెలియదు కాబట్టి అది చేసుకోండి. ఎందుకంటే ఆ బాధ అనేది పడే వాళ్ళకి ఏంటంటే ఈ చిన్న చిన్న పరిహారాలు ఎంతసేపు, ఈ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు 5 నిమిషాల పరిహారం, దానికి పెద్ద టైం ఉండదు కాబట్టి, ఖర్చు ఉండదు కాబట్టి మనం చేసుకోవటం వల్ల దానివల్ల మనకి ఎటువంటి నష్టము లేదు. కాబట్టి ఇవాళ నేను వచ్చేసి ఒక మంచి యంత్రం అనేది చెప్తున్నా. ఈ యంత్రం వల్ల మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చిద్ది. ఈ యంత్రం చేసి ఇష్టమైన వాళ్ళ కోసము ఈ యంత్రాన్ని చేసి చాలా మంది కూడా రిజల్ట్ అనేది పొందిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ నేను చెప్పేటటువంటి యంత్రం వచ్చేసి చాలా పవర్ఫుల్. ఇంతవరకు నేను ఏదన్నా ఏమన్నా పేర్లు లాంటివి ఇలాంటివి చెప్తున్నాను కానీ యంత్రం అనేది ఇంతవరకు నేను ఎప్పుడూ చెప్పలే, ఇప్పుడే చెప్తున్నాను ఫస్ట్ టైము. ఇలా అలాంటి మొండి మనుషులకి, మొండి సమస్యలకి, అలాంటి శాడిస్టులకి, సైకోలకి ఏంటంటే ఇలాంటి యంత్రం అనేది బాగా యూజ్ అయిద్ది. యంత్రం అనేది మాత్రం చాలా పవర్ఫుల్. నేను ముందుగానే చెప్తున్నా, దీన్ని మీరు మంచి కోసం మాత్రమే చేయండి. ఎలా పడితే అలాగా మీకు ప్రేమ లేకపోతే టైం పాస్ కోసం చేసేవాళ్ళు, లేకపోతే కొంతమంది ఏంటి ఎవరి కోసమో చేస్తారు, అలాంటి వాళ్ళు చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా రిజల్ట్ రాదు. నిజంగా సిన్సియర్గా చేసే వాళ్ళకైతేనే రిజల్ట్ వచ్చింది. ఈ యంత్రం వచ్చేటప్పటికి చాలా పవర్ఫుల్. మీరు నమ్మకంతో ఎవరికి చెప్పకుండా రహస్యంగా చేసుకోండి. చెప్పుకుంటే ఏంటంటే నోటి ద్వారాగా వెళ్ళిపోయిద్ది ఆ ఫలితం అనేది. కాబట్టి అలా ఎప్పుడు కూడా చెప్పకూడదు. మీరు వాళ్ళ పేరును మనసులో తలుచుకుంటా ఇప్పుడు నేను చెప్తున్నట్లుగా చక్కగా క్లియర్గా చేసుకోండి. ఇది వచ్చేసి మీరు శుక్రవారము మంగళవారం కాకుండా మిగిలిన ఏ రోజుల్లోనైనా చేసుకోవచ్చు. మంగళవారాలు శుక్రవారం వద్దు, ఈ 2 రోజులు తప్ప మిగిలిన ఏ రోజుల్లోనైనా చేసుకోండి. మీకు తొందరగా రిజల్ట్ అనేది వచ్చింది. అలాగే ఆడవాళ్ళైతే వాళ్ళు చేయకూడని సమయాల్లో ఆ 4 రోజులు తప్ప మిగిలిన రోజుల్లో చేసుకోవచ్చు. అబ్బాయిలు ఏ రోజులోనైనా చేసుకోవచ్చు. ఆ రోజు మాత్రం ఇంట్లో నాన్ వెజ్ అనేది వండుకోవద్దు, శుభ్రంగా ఉండి చేసుకోవాలి.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 8328334329. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరు దీనికోసం వచ్చేసి ఒక వైట్ పేపర్ తీసుకోవాలి, లైన్స్ అనేవి ఉండకూడదు. తర్వాత వచ్చేసి మీరు బ్లాక్, రెడ్ తప్ప మిగిలిన ఏ కలర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. బ్లూ వాడుకోవచ్చు, పింక్ వాడుకోవచ్చు, ఎల్లో వాడుకోవచ్చు, గ్రీన్ వాడుకోవచ్చు, ఇలా ఏ అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. బ్లాక్, రెడ్ మాత్రం అవాయిడ్ చేసేసేయండి. ఫస్ట్ మీరేం చేస్తారంటే, నేను ఇక్కడ గ్రీన్ స్కెచ్ వాడుతున్నాను. ఫస్ట్ ఇలా బాక్స్ వేసుకోండి. ఇట్లా వచ్చేసి 6 లైన్స్ డ్రా చేసుకోండి. 1 2 3 4 5 6 ఇలా 6 లైన్స్ డ్రా చేసుకొని తర్వాత ఇక్కడ వచ్చేసి 1 ఇట్లా ఇలా బాక్స్ రెడీ చేసుకోండి. ఇటు అడ్డంగా వచ్చేసి 6 లైన్స్, నిలువుగా వచ్చేసి 1 2 3 4 ఇలా ఈ బాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాక్స్ అని చేసేటప్పటికి చాలా పవర్ఫుల్ అనమాట. ఇక్కడ మీరేం చేస్తారంటే ఫస్ట్ ఈ బాక్స్లో మీ పేరు రాయండి. సపోజ్ ఇప్పుడు అమ్మాయి చేస్తుంది అనుకోండి, స్వప్న అనుకోండి, అమ్మాయి పేరు, చేసే వాళ్ళ పేరు ఇక్కడ స్వప్న, మీ పేరు, ఇది ఎవరి పేరు, మీ పేరు, ఇలా రాసుకోండి. ఇక్కడ ఎవరి కోసం అయితే చేస్తున్నారో వాళ్ళ పేరు రాయాలి. ఇక్కడ వేణు, సపోజ్ అబ్బాయి వేణు అనే అబ్బాయి కోసం చేస్తుంది అనుకోండి అమ్మాయి, ఇక్కడ ఆ అబ్బాయి పేరు వేణు అని రాయండి. రాసేసి ఇక్కడ వచ్చేసి 8 1 1 అని రాసుకోవాలి ఒక లైన్లో. ఇక్కడ సెకండ్ లైన్ బాక్స్లో వచ్చేటప్పటికి 3 9 7, నెక్స్ట్ బాక్స్లో వచ్చేటప్పటికి 2 9 2 అని చెప్పేసి ఇట్లా రాసుకోవాలి. ఇక ఇక్కడ ఈ సైడ్ని వచ్చేటప్పటికి మామూలుగా ఇవి మీరు ఇలా ఇలా ఈ బాణం సింబల్స్ లాగా ఇలా పెట్టుకోండి. ఇట్లా ఈ 4 సైడ్స్ని ఇట్లా ఈ సింబల్స్ వేసేసుకొని మీరు వచ్చేటప్పటికి ఇది ఇట్లా రాసుకొని ఈ పేపర్ మీద రెడీ చేసేసుకొని మీరు దేవుడికి పూజ చేసుకున్నప్పుడు పూజ దగ్గర పెట్టుకొని చూడండి, ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోండి. పేపర్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇది యంత్రం అనమాట. ఈ యంత్రాన్ని చక్కగా ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీ పేరు, ఇక్కడ వచ్చేసి ఎవరి కోసం అయితే చేస్తున్నారో వాళ్ళ పేరు. ఈ నెంబర్స్ అనేవి చాలా పవర్ఫుల్. ఇవి సంఖ్యాశాస్త్రంలో ఈ నెంబర్స్కి చాలా పవర్ ఉంది. ఈ నెంబర్స్ గురించి ఒక్కొక్క దాని గురించి చెప్పుకుంటా పోతే నాకు ఈ వీడియోలో టైం అనేది సరిపోదు. కాబట్టి ఈ నెంబర్స్ అనేవి చాలా శక్తివంతమైనవి. ఈ నెంబర్స్ చేసి వేసి గనక మీరు ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే చాలా రిజల్ట్ అనేది త్వరగా వచ్చిద్ది. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక ఇలా చేసేసి మీరేం చేస్తారంటే ఇక ఈ పేపర్ని చక్కగా ఫోల్డింగ్ చేసేసేయండి. చక్కగా మడత పెట్టేసేసి ఆ పేపర్ని మీకు రోజ్ ఆయిల్ ఉంటుంది కదా, రోజ్ ఆయిల్ కానీ లేదా జాస్మిన్ ఆయిల్ అంటే మల్లె నూనె, అది మనకి వచ్చేటప్పటికి పూజా స్టోర్స్లో దొరుకుతాయి. అలాగా ఈ ఫస్ట్ మీరు ఈ పేపర్ని ఏం చేస్తారంటే ముందు దేవుడి దగ్గర పూజ చేసుకొని ఆ పూజ దగ్గర పెట్టండి. ఫస్ట్ ఈ పేపర్ని మీరు చేతిలో పట్టుకొని నమస్కారం చేసుకొని ఇట్లా మీరు ఏ వ్యక్తి కోసం అయితే కావాలి వాళ్ళు మాట్లాడాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరును మీరు మనసులో చెప్పుకొని మీ ప్రేమలో నిజాయితీ ఉండాలి, ముందుగానే చెప్తున్నా. అలా అనుకొని వాళ్ళు మాకు కావాలి, మేము సంతోషంగా జీవితాంతం కలిసి ఉంటాము, మేము ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా చూసుకుంటామని చెప్పేసి కలవాలి అని దండం పెట్టుకొని మీరు రోజ్ ఆయిల్ కానీ లేదా జాస్మిన్ ఆయిల్ అంటే మల్లె నూనె కానీ తెచ్చుకొని, అది పెద్ద ఖర్చు కూడా ఏముండదు, కొంచెం ఆయిల్ అయితే సరిపోయిద్ది.
దాన్ని ఆ ఆయిల్ని ఏం చేస్తారంటే మీరు దీనికి ఈ పేపర్ని చక్కగా ఫోల్డ్ చేసేసి మడత పెట్టేసేసి ఒక చిన్న ప్రమిద ఉంటుంది కదా, మన ఇంట్లో మట్టి ప్రమిద లాంటిది ఉంటుంది, ఆ మట్టి ప్రమిదలో ఆ ఆయిల్ పోసేసేయండి. ఇక ఇట్లా వచ్చేసేసి మీరు ఫోల్డ్ చేసేసి చక్కగా చిన్న పేపర్ ముక్కలా చేసేసి మీరు ఆ మట్టి ప్రమిదలో ఆ ఆయిల్ని పోసేసి ఆ ప్రమిదలో ఆ ఆయిల్లో ఒక ఒత్తు వేసి దాంట్లో ఆ నూనెలో ఈ పేపర్ను వేసేసేయండి. ఈ పేపర్ను వేసేస్తే మనకేంటంటే చక్కగా మనకి నూనె అంతా పీల్చుకొని ఆ ప్రమిద అనేది ఒత్తు అనేది కాలిపోయిన తర్వాత దీపారాధన అంతా కొండెక్కిన తర్వాత ఈ పేపర్ నిండా ఫుల్గా ఆయిల్ అనేది అయి ఉంటది కదా, అబ్జర్వ్ చేసి ఉంటది కదా. తర్వాత ఒక అగ్గిపుల్ల గీసేస్తే చక్కగా ఏంటంటే మనకి దాంట్లోనే ఆ మట్టి ప్రమిదలోనే కాలి చక్కగా బూడిదైపోయిద్ది. అలా బూడిదైపోయిన తర్వాత ఆ బూడిదని మీరు మీ షింకులో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ పోసేయండి. మనకేంటంటే ఇట్లా కాల్చేటటువంటి పరిహారాలకి చాలా మంచి తొందరగా రిజల్ట్ అనేది వచ్చింది. ఇది యంత్రం అనమాట. చెప్పాలంటే ఈ యంత్రం అనేది చాలా శక్తివంతమైంది కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. అవ్వదు అని చేస్తే మాత్రం అవ్వదు, అయిద్ది అని అలాగ మన మనసుతో ఏదనుకుంటే మనకు అదే జరిగిద్ది. కాబట్టి నమ్మకంతో రహస్యంగా చేయండి, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి మీకు రెస్పాన్స్ అనేది వచ్చింది. ఒకవేళ వాళ్ళు అప్పటికీ కూడా ఇది చేయలేదు అని అంటే మీరేం చేస్తారంటే మీరు ఇంక ఇది ఇంకోసారి రెండు సార్లు చేసుకోండి. మొత్తం 3 సార్లు చేస్తే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దాదాపుగా ఈలోపే వచ్చిద్ది. మీరు కూడా కదిలించకుండా ఉండొద్దు. మీరు ఒకసారి కాల్ చేయండి, అసలు అడగండి వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ ఉద్దేశం అడిగి ఫస్ట్లో ఇష్టం ఉండి మధ్యలో విడిపోయిన వాళ్ళకే ఈ పరిహారాలు, ఒకప్పుడు ఇష్టం ఉండి ఇప్పుడు లేదు అనే వాళ్ళకి ఈ పరిహారాలు, ఫస్ట్ నుంచి ఇష్టం లేదనే వాళ్ళ అమ్మట మాత్రం పడద్దు. అలాంటి వాళ్ళ మనసు మారాలంటే దానికి నేను చేయగలిగేది ఏమీ లేదు. రెండు సైడ్ల నుంచి ఇష్టం ఉండి మధ్యలో సమస్య వచ్చిన వాళ్ళకి ఇది భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అంటే కొంతమంది భార్యాభర్తలు విడిపోయి దూరం దూరంగా ఉండటము, కలుసుకోవాలనుకున్న కలుసుకోలేకపోవటం, ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి. అట్లా ఇష్టపడే వాళ్ళ కోసం, ప్రేమించుకునే వాళ్ళ కోసం, భార్యాభర్తల కోసం చేసుకోవచ్చు. కాబట్టి మీకు చక్కగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక మీరు అవ్వదు, నమ్మకం లేదు అనుకునే వాళ్ళు చేయొద్దు. చాలా పవర్ఫుల్ యంత్రం. అర్థమైంది కదా? వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.